మోగల్లు రొయ్యల ఫ్యాక్టరీలో అమ్మోనియా గ్యాస్ లీక్, ఐదుగురికి గాయాలు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా Palakoderu మండలం మోగల్లులోని వశిష్ఠ మెరైన్ రొయ్యల ఫ్యాక్టరీలో అమ్మోనియా గ్యాస్ లీక్ అయి మంగళవారం రాత్రి ఐదుగురికి బలమైన గాయాలయ్యాయి. రోజూలానే కార్మికులు తమ ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మంగళవారం రాత్రి ఒక్కసారిగా అమ్మోనియా గ్యాస్ లీక్ అవటంతో ఆ ప్రాంతంలోని స్లాబు పెచ్చులు ఊడిపడ్డాయి. ఈ ఘటనతో అక్కడే పనిచేస్తున్న ఐదుగురికి బలమైన గాయాలయ్యాయి. వీరిని భీమవరం ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వీరిలో ఒక యువతిని ఐసీయూలో ఉంచి చికిత్స చేస్తున్నారు. భీమవరంలోని ఒక ప్రైవేటు ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్నట్లు టూ టౌన్ పోలీస్ స్టేషన్కు సమాచారం అందిందని, తమకు ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉందన్నారు.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.